य सोमाय मंगलाय गुरुशुक्र चुशुक्रशनीभ्य राहवे केतवे नमः ओम नमस्ते अस्त भगवन् विश्वेश्वराय महादेवाय त्रियंबकाय त्रृपरांत काकाय त्रिकालाय काय नीलकंठाय मृत्युंजयाय सर्वेराय सदाशिवाय श्रीमन महादेवाय नमः मन की ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శరీశ్వరుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్ గా ఏం చెప్తారంటే వాహ్ నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసేస్తారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు ఆ ఇలాంటి అన్ని కూడా మీకు వ్యాధులు వస్తు ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మని మార్చుకోకపోతే అయినటువంటి శనీశ్వరుడు ఊరుకోడు నో ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నవ నువ్వుల నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత కాళ్ళు గడిచేసుకోండి మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాటి ధరించొద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ తలంటి స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయిన ఉంటే ఆ తలంటి స్నానం చేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహాశిష్యులు ఉంటారు అనమాట ఆ శంకరాచార్యులు వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచార్యులు వారు పద్మపాదుడు లాగా అనుంపు శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వెళ్తూ ఉంటారు వీళ్ళందరినీ శ్రేణిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వ చైతన్య రూపాంతే ప్రచోదయ ప్రచోదయా బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడు అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుల్ని సరైనటువంటి మార్గం వేపు ప్రేరేపించుకా అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ శనీశ్వరుడికి నువ్వుల నువ్వులతో అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణం చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా అవి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి ఆ సహేతుకంగా లేనటువంటివి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మందికి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళు పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పెళ్ళం వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు పారిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కనబడిన ఆయన మా ఆవిడ కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడి సార్ అంతకు ముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఛానల్లో అడగండి సార్ ఛాన్స్ ఈ లో అడగండి సార్ అనేవాడు ఇంకో మహానుభావుడు ఉన్నాడు మా గురువు గారు అనమాట ఆయన ఆయనకి ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండవయా పంతులు అండి అభయ మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతాం మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనిశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనిశ్వరుణ్ణి సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనిశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బు అవి మానడం మానేసి విద్యలైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనిశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శనిలో దంచే కూతురా అంటూ దంచుతాడు అస్తమ అస్తమ శని కొట్టేటప్పుడు అబ్బని తీయని తెప్ప అని చెప్పి పడ పడ ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాటి శనిలో ఒకడి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాల బాలయ్య బాబు తొడకొట్టి చెట్టుగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనీశ్వరుడిని ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శని ఏలినాటి శ్రీలు కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన దగ్గరికి టూషన్కి వెళ్తే నీకు మ్యాథ్స్ వస్తుంది మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే అట్టా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరికీ శనిశ్వరుడు గురించి చెప్పడమే శనిశ్వరు మీద పెద్ద విలన్లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి వచ్చి కర్మలు ఎంత వచ్చి తల్లిలకు తిండి పెట్టలేము తండ్రులకు తిండి పెట్టలేము చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండిరా మీ నాన్నకి తిండి మీ మాస్టర్ మేము ఫ్రీగా దొప్పేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక బా జత పట్టలు పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ పండి ఇవ్వలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్లిపోతావు షాపింగ్ తీసుకెళ్తా ఉంటావు ఇదా మరి శనీశ్వరుడు ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతొమ్మిదికి ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ ఆ మా ఫోన్లు చేసి పంతొళ్ళను తిడితే ఈ దోష శనీశ్వరుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు కొడుకి తో తీసేస్తారు పంతులు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా ఎప్పుడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసు తర్వాత మీకేనా ఫోన్ చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు గుండాలు వస్తారు అందరూ డౌట్ లేదు తర్వాత లీగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతుళ్ళందరినీ తిట్టడాలు మీ మంచికి చేస్తుందని చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు ఎల్లండి చంకనాఖండ్ ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంతుళ్ళంతా కూడా పెళ్లిళ్ళు మేము చెయ్యం డైవర్సన్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయలే చేయం అసలు పెళ్లిళ్ళని బ్యాన్ చేశారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతాయి అంతే లే లేని ఈశ్వరుడు రెసిషన్ ఎస్ శనీశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్లు అవుతున్నాయి ఎస్ అవుతాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా మరి నువ్వు అంత అంత పతివ్రతలాగా పతివ్రత కారణాలు చేస్తున్నారా మీరు మీ నాన్న మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే శనిశ్వరుడు ఊరుకుంటాడా కడుపులు చేసేస్తారా ఇస్ దిస్ దే వాట్ మేడ్ యూ టు టాక్ విత్ ద జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువు కోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గా ఒకడు పోని చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పిచ్చోడు కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో ఏ స్పడస్తాడు ఇదిగో కపాలమాల చూసావా ఇదిగో కపాలమాల ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం క్లీం ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణ కాలికే క్రీం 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 హూం హూం క్రీం క్రీం పోతావు నాకు కొడకల్లరా బి కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన్ని పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే పెరాలసిస్ లో వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడు ఎవ్వడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక్క చిన్న పిప్ప నెప్పొస్తే అదే డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ కి తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటానని సో బీ కేర్ఫుల్ విత్ ద ప్లాన్ అండ్ ఇస్ ద మోస్ట్ పైస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి కన్యారాశి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ శని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది మనం చూసినట్లయితే సప్తమంలో శని గ్రహం ఉండి మీకు మీ పూర్వజన్మ కర్మల వలన భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టేస్తాడు పిల్లల మధ్య గొడవలు పెట్టేస్తాడు తల్లిదండ్రులలో పిల్లల మధ్య సో స్టూడెంట్స్ అందరూ కూడా పుస్తకాలు తీసి బాల్ బాలాట ఆడుకుంటూ ఉంటారు బాటిల్స్ తో మందు బాటిల్స్ తో ఆడుకుంటా ఉంటారు సో వాయ్ దిస్ ఇస్ ఆల్ హ్యాపెనింగ్ కేవలము సాటర్న్ సాటర్న్ ఎఫెక్ట్స్ అందువలన ఈ రాశి విద్యార్థులందరూ కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా చదువుకోవాలి అలాగే సినిమా డైరెక్టర్లుగా టీవీ డైరెక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి ఎక్కువ డబ్బులు రావడానికి ఉన్నాయి చిన్న చిన్నగా ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా మంచి బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి అలాగే మీ పిప్పని నొప్పి వస్తుంది అలాగే నడువు నొప్పి వస్తుంది కాబట్టి ఈ రాశి వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా ముఖ్యంగా ఈ కన్యా రాశి వారి భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ అనేటటువంటి ఉధృత స్థితిలో ఉన్నాయన్నమాట కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా మీరు విడిపోవడం మంచిది ఎందువల్ల ఇంకా కలపాలని చేస్తే పోలీస్ ఆఫీసర్స్ కలపాలని చూసిన ఆనరబుల్ జడ్జెస్ చూసిన పెద్ద మనుషులు మీ తల్లిదండ్రులు పెద్ద మనుషులు ఎంతమంది చెప్పినా మీరు విన్నప్పుడు విడిపోవడం అనేటటువంటి దిశలో మీరు ప్రయత్నాలు చేసుకోండి అదే విధంగా నో హిపోక్రసీ హిపోక్రైట్స్ గా ఉండకూడదు స్వేచ్ఛగా బతకండి జడ్జులు కలపడానికి చూస్తారు మరి మేము చెప్తున్నాయనకపోతే ఇంకేం చేస్తాం కాబట్టి ఈ విధంగా ఈ అన్ని కూడా అడ్డు తీసేసుకొని పెద్దవాళ్ళు చెప్పేటటువంటి మాటలు వినడం వల్ల మీరు లాభాలలో పాటల్లోకి వెళతారు అదేవిధంగా వ్యాపారాలు ఫ్యాన్సీ వ్యాపారాలు వన్ గ్రామ్ వ్యాపారాలు సినిమాలు తీయండి మంచిగా అలాగే షార్ట్ ఫిలిమ్స్ తీయండి అలాగే యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోండి బ్రహ్మాండంగా ఆయన ఉన్న న్యూస్ పేపర్లు స్థాపించండి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వస్తాయి అండ్ బట్టల షాపులు పెట్టండి హోటల్ ఇండస్ట్రీలు పెట్టండి అంతేగాని అదే పనిగా మీరు దేవాలయాలు తిరిగితే మా మొగుడు వచ్చేయాలా నా పిల్లం వచ్చేయాలా అనగాపురం దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్తే వచ్చేస్తుంది ఇలాంటివన్నీ ఏం కుదరావు కాబట్టి ఈ యొక్క దైవారాధన అనేటటువంటిది మీ కష్టాల్లో ఎక్కువగా వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు అటువంటివన్నీ కూడా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కాబట్టి తల్లిదండ్రుల శాపం అనేటటువంటిది మీకు ఉంది గతంలో మీ తల్లిదండ్రులను చాలా హింసించారు ఆ పూర్వజన్మ కర్మల వలన మీకు ఇవన్నీ కూడా ఈ జన్మలో మిమ్మల్ని వేధించడం అనేటటువంటివి జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క అన్ని వర్గాల వారు చార్టెడ్ అకౌంటెంట్స్ లాయర్లు అడ్వకేట్లు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని సక్సెస్ఫుల్గా మీరు స్థిరపడతారు అండ్ ఇవన్నీ కూడా స్కెలిటిన్ ఐడియాతో మీకు రాశి ఫలాలు అనేటటువంటి సింబాలిక రిప్రజెంటేషన్ గా చెప్పడం జరుగుతుంది కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ గా అలాగే మీరందరూ కూడా మీ వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలి అని అనుకుంటే పర్సనల్ చార్ట్లు చూడాల్సినటువంటి అవసరం ఉంది అలా అదే విధంగా మీరందరూ కూడా మీ కంప్లీట్ డీటెయిల్స్ ఫర్నిష్ చేయండి నాకు వాట్సాప్ లో నాన్ ప్రాఫిట్ బేసిస్ తో మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది నాసా లైవ్ రిపోర్ట్స్ తో ఆధారంగా మీకు మోడర్న్ టెక్నాలజీ అమెరికన్ టెక్నాలజీతో మేము చెప్తాము కాబట్టి ఈ విధంగా మీరందరూ కూడా ఎవరైతే ఈ యొక్క పరిస్థితులు బాగాలేదు మెరుగుపరచుకోవాలనుకునేటటువంటి వాళ్ళు రాజశ్యామల అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేయాలి మాతంగి అమ్మవారి యొక్క జపాన్ని చేయాలి అంతేకాని దొంగ పెట్టాలకి దొంగ దొంగగూళ్ళకి దొంగ వాటికి వెళ్ళి ఆ వాళ్ళు పెట్టినటువంటి రాజశ్యామల అమ్మవారి గుళ్ళు ఇవి తిరిగితే ఏమి రావు మీకు సో పేదవారికి అనాథలకి వికలాంగులకి ఆ తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవడము దయకలిగా ఉండడము ఇలాంటివన్నీ కూడా చేస్తున్నట్లయితే నన్ను సంప్రదించండి తప్పకుండా మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు